Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు నా శుభాలు తెలియచేస్తా ఉన్నాను. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఇలాగ సెలవిస్తూ ఉంది. కావున మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడు. ప్రియమైన స్నేహితులారా, ప్రభు సన్నిధిలో మీ ప్రార్థన అవసరతలు పెట్టి ఇంకా జవాబు రాలేదని దిగులు చెందుతూ ఉన్నారా? అయితే ప్రభు ఇంకా నాకు విడుదల ఇవ్వలేదని కృంగిపోతూ ఉన్నారా? మీరు ఎటువంటి దిగులు విచారము చెందనవసరత లేదు. ప్రభు సెలవిస్తూ ఉన్నారు, మీ యందు దయచూపవలెననే ఆలస్యము చేస్తూ ఉన్నాడు, నిన్ను కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడు. అయితే ఎప్పుడు ఆ దయను పొందుకుంటాం, ఎప్పుడు ఆ కరుణ మనపైన ఉంటుంది అంటే మనము ప్రభువు కొరకు కనిపెట్టుకొని ఉన్నప్పుడు. అదే పద్దెనిమిదవ వచనంలో అంటా ఉన్నాడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు.